నా జీవిత కాలమంతయు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను, కొంచెం దగ్గర పెట్టుకుని చెప్పు, అందరికి వినపడాలి కదా, మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును ఆరోగ్యమందును అనారోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా పెళ్లి చేసుకొనుచున్నాను.
నా జీవితకాలం దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కీడుకైనను కలిమియందు లేమియందును ఆరోగ్యమందును అనారోగ్యమందు నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా పెళ్లి చేసుకుంటున్నాను.
ఈ చొప్పున జరిగింతునని పెద్దల ఎదుట, సంఘము ఎదుట, దేవుని ఎదుట, ఫోటోగ్రాఫర్ ఎదుట
ఈ చొప్పున జరిగిందని పెద్దల ఎదుట, సంఘం ఎదుట, దేవుని ఎదుట, ఫోటోగ్రాఫర్ ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. ఏం చేసావు? ప్రమాణమా ప్రమాదమా? విజయలక్ష్మి అను నేను, దగ్గర పెట్టు, అందరు కనపడాలి. విజయలక్ష్మి అను నేను, నీ పేరేం పేరు? దగ్గర పెట్టు. శివారెడ్డి అను నిన్ను, వాళ్ళందరికీ వినపడాలన్నమాట. ప్రమాణం వినాలి, చాలా ప్రాముఖ్యమైనమాట ఈ ప్రమాణం. నా జీవిత కాలం అంతయు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును ఆరోగ్యమందును అనారోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తగా పెళ్లి చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని పెద్దల ఎదుట, సంఘం ఎదుట, దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నాను. ప్రమాణం చేశావా? మాట మీద నిలబడే వంశమేనమ్మ ఇది. రైట్. ఎందుకంటే ప్రమాణం చేశావు కదా, మరి మాట మీద నిలబడే వంశం అని గట్టిగా చెప్పింది కాబట్టి ఖచ్చితంగా.
దేవానికి వందనాలు, స్తోత్రములు నైనా. సర్వాధికారివైన దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సాయంకాల వేళలో ఇదిగో నవదంపతుల కొరకు ప్రార్థిస్తున్నాము నైనా. అయ్యా, ఇదిగో ఇంతవరకు నైనా అయ్యా ఇదిగో ఇద్దరు ఏర్పరచబడిన వారిగా ఉన్నారు. అయ్యా, ఈ సమయంలో నీ బిడ్డలు నైనా అయ్యా జతపరచబడుచుండగా ప్రభువా, అయ్యా ఇది మొదలుకొని అయ్యా వారి జీవిత కాలం అంతటిలో ప్రభువా, అయ్యా వారి జీవితములో అయ్యా అదిగో సంతోషమును సమాధానమును నైనా అయ్యా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నైనా.
ఇప్పుడు కాదులే, ట్రాక్ పెట్టుకోండి మేడం వద్దా? ట్రాక్.
ఇదిగో నీ కుమార్తెకి నైనా అయ్యా ఇదిగో తన యొక్క మంగళసూత్రమును అయ్యా నీ కుమార్తెకి ధరింప చేస్తున్నప్పుడు ఇదిగో నైనా అయ్యా భర్తకి ఎలాగో లోబడి నడుచుకోవాలో, అయ్యా భార్యని ఎలాగో ప్రేమించాలో ఇదిగో ఒకరికొకరు లోబడి నడుచుకొని అయ్యా నీ బిడ్డలు జీవించినట్లుగా సహాయం దయచేయమని, అయ్యా నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలని కృపచేత నడిపించి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, పై అలంకారముగానున్న ఈ మంగళసూత్రము క్రీస్తు వలన కలుగు నీతి ప్రవర్తన అలంకారము కలిగి తమ జీవితం అలంకరించబడి తాము చేసిన ఒడంబడికలను ఆజ్ఞలను నెరవేర్చుటకై నిత్యము జ్ఞాపకం ఆశీర్వాదనముగా ఉండునట్లు ఆశీర్వదించమని పరిపాలించుటకై అలంకరింపబడిన వధువు సంఘముతో రానయ్యున్న క్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అటు చూడు, కెమెరా కాదు చూడు, నన్ను కాదు. అటు పోరా, అటు పోయి స్మైల్ అవన్నీ.
సమయములో తాళి కట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరి 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం అయిపోతుంది కాబట్టి ఎవరు కూడా డిస్టర్బెన్స్ చేయబాకండి. ఇప్పుడు అసలు పరీక్ష ఉంది.
మిడిల్ జరగ, కొంచెం ఇటు జరగవా సార్? మీరు కూడా.
ఇప్పుడు పెళ్లి కుమారుడికి అసలైనటువంటి పరీక్ష ఇప్పుడే. ఒకవైపు ప్రమాణం చేస్తానే మరొక వైపు తాళి కట్టాలి. ప్రమాణం చేసే కార్యక్రమంలో తాళి కట్టేటప్పుడు ముళ్ళు తేడా పడినా ఇబ్బంది పడతాడు. ముళ్ళు వేసే కార్యక్రమంలో ప్రమాణం తప్పుకు చెప్పినా ఇబ్బంది పడతాడు. రెండు ఒకేసారి చేయవలసినటువంటి చివరి గడియ వచ్చింది. శివారెడ్డి ఒకవైపు ప్రమాణం చేస్తానే మరొక వైపు తాళి కట్టాలి. ఎన్ని ముళ్ళు వేస్తావు? మూడేనా? ఎక్కువయ్యాగా జాగ్రత్త, మరి లెక్క పెట్టుకొని నాతో చెప్తానే ఉండాలి, అట్లా లెక్క పెట్టుకుంటా ఉండాలి. ఇదే నీకు చివరి పరీక్ష. నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తురానిగా చేసుకొని నిన్నెల్లప్పుడూ ప్రేమించి నమ్మకమైన భర్తగా ఉందునని వాగ్దానమునకు సూచనగా ఈ మంగళసూత్రమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు అరగబాకు పరిశుద్ధాత్మ యొక్కయు పేరిట కట్టుచున్నాను.
నిన్ను పాలి భాగస్థులుగా చేసుకొని నిన్ను ఎల్లప్పుడూ ప్రేమించి నమ్మకమైన భర్తగా ఉందునని వాగ్దానమునకు సూచనగా ఈ మంగళసూత్రమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు పేరట కట్టుచున్నాను.
అంగీకరించుము.
అంగీకరించు.
అంగీకరిస్తున్నాను చెప్పమ్మా. ఈ తాలిబొట్టు కట్టుట ద్వారాగా, ప్రమాణముల ద్వారాగా పెద్దల సమక్షములో వీరి యొక్క వివాహము చేయడం జరిగింది. ఇక నుంచి వీరు వేరుగా గాక ఒకటిగా జతపరచబడ్డారు. వీరు దంపతులుగా నిర్ణయించడం జరిగింది. ఇక ఎన్నటికీ కూడా వీరిని ఆటంకపరచ, వీరిని వేరుపరిచేటువంటి ప్రక్రియ చేయక వీరు ఎప్పటికి కూడా కలిసి జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా ప్రభు ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు.